నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మొన్న జరిగిన సత్తెనపల్లి పర్యటనలో రెంటపాలెంలో మీకు పర్మిషన్ లేదని కూడా తెలిసి కూడా మీరు వెళ్ళారు. మరి ఫ్లెక్సీలతో మీకు ఆ ముద్ర ఎవరిచ్చారు అని అనేక రకాలుగా పోలీసులు క్వశ్చన్లు వేస్తున్నారు. అయితే దీనికి వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్పట్లేదు. మరి ముఖ్యంగా 113 మంది కార్యకర్తలు వెళ్ళారు అందులో. అయితే వాళ్ళకి నోటీసులు జారీ చేశారు. తర్వాత ఇంకా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మన సత్తెనపల్లి పర్యటనలో మనం చూసాం, రెంటపాలెంలో ఏం జరిగిందో కూడా చూసాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అక్కడ 113 మంది వాళ్ళ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు అసలు పర్మిషన్ లేకుండానే వెళ్ళారు. అక్కడ ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టించారు, ఎంత ఆస్తి నష్టం జరిగిందో కూడా గమనిస్తానే ఉన్నారు. అయితే వాళ్ళకి 113 మందికి నోటీసులు జారీ చేశారు. అసలు ఎలా చూడాలి సార్ దీన్ని?
ఇటీవల కాలంలో చాలా వివాదాస్పదమైన పర్యటనగా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి రప్ప రప్ప నరికేస్తాం అంటూ ఈ పర్యటనకు సంబంధించి చాలా వివాదం జరిగింది. పోలీసులు కూడా దాన్ని చాలా సీరియస్ తీసుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే అది రెచ్చగొట్టే విధంగా ఉంది, ప్రజలను భయభ్రాంతులకు చేసే విధంగా ఉంది అనేది పోలీసుల ఆరోపణ. దానికి సంబంధించి ఆ రోజు అసలు ఆ పర్యటనకు అసలు అనుమతులే లేవు. అనుమతులున్నా కొంత నిర్దిష్టమైన పోలీసుల కండిషన్స్ ప్రకారమే ఉన్న అనుమతులను కాదని చెప్పి మీరు ఏ విధంగా ఏర్పాట్లు చేశారు అంటే స్థానిక గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన శ్రీనివాస్ రెడ్డి, అలాగే చూసుకున్నట్టు శివకుమార్, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళని రఘురాం, అలాగే నాగార్జున యాదవ్ అని అధికార ప్రతినిధి, వీరితో పాటు 113 మందికి వైసీపీ కార్యకర్తలకు నాయకులకు నోటీసులు పంపించడం జరిగింది. అంటే లోకల్ వాళ్ళకు పంపించి అసలు ఈ పోస్టర్లు ఎక్కడ తయారు చేశారు, ఎందుకు తయారు చేశారు, తయారు చేయడానికి కారణం ఏంటంటే వివిధ రకాల ప్రశ్నలు వేసే క్రమంలో వీళ్ళందరికీ నోటీసులు జారీ చేయడం జరిగింది. దాన్ని లోతుగా విశ్లేషించడానికి పోలీసులు పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళని సైతం వాళ్ళు విచారణ నిమిత్తం నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే ఈ విచారణలో వాళ్ళు ఎలాంటి విషయాలు ఇప్పటివరకు చెప్పకపోయినప్పటికీ కేసు మాత్రం తీవ్రంగానే ఉందని అనుకోవచ్చు. ఎందుకంటే ఆ విధంగా చేయడం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురవడం జరిగింది, ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉండే అనేది కూడా పోలీసుల ప్రధాన ఆరోపణ. ఎందుకంటే దాడి చేయడం కంటే కూడా దాడి చేయడానికి ప్రోత్సహించడం కూడా దాన్ని కూడా పెద్ద నేరంగా పరిగణిస్తారు. ఆ మాటలు అనేది రప్ప రప్ప నరికేస్తాం, ఇవన్నీ ఖచ్చితంగా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అంశంగా పోలీసు పరిగణించారు. దానికోసం అని చెప్పి ఖచ్చితంగా దాన్ని ఏ విధంగానైనా ఛేదించారు. అసలు పోస్టర్లు ఎక్కడ ప్రింట్ చేశారు, ముద్రించారు, ముద్రించడానికి అసలు కారణం ఎవరు, అంటే మీకు ఎక్కడి నుంచి ఆదేశాలు వచ్చాయి, మీకు మీరుగా ముద్రించారా లేకపోతే పార్టీ ఆఫీస్ నుంచి ఏమన్నా ఆదేశాలు వచ్చాయా? ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో అక్కడ స్థానికంగా ఉన్న నాయకులదే బాధ్యత ఉంటుంది. అక్కడ ఏదైతే సత్తెనపల్లికి సంబంధించిన గుంటూరు జిల్లా సత్తెనపల్లి పర్యటనకు సంబంధించి అక్కడ ఎవరైతే లోకల్ నాయకులు ఉన్నారో, గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్సీలుగా పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు జిల్లా నాయకులుగా పనిచేస్తున్న వాళ్ళు, అధికార ప్రతినిధిగా ఉన్న నాగార్జున యాదవ్ వీళ్ళందరినీ కూడా ప్రశ్నించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎలాంటి సమాధానం చెప్పలేదు. కాకపోతే ఖచ్చితంగా పోలీసులు ఆ ముద్రణ ఎక్కడ జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ముద్రణ ఎక్కడ జరిగిందో తెలుసుకునే ప్రయత్నం జరిగినప్పుడు ఆ ముద్రణకు ఎవరు ముద్రించడానికి వచ్చి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఇవ్వడం వల్ల వాళ్ళు ఏం కావాలనుకున్నారు అంటే అక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగించే విధంగా పోలీసులు ఎవరు ఒకవేళ లాఠీ చార్జ్ చేసి ఇవన్నీ చేసినట్టయితే ఆ శాంతి భద్రతలు లోపించాయని చెప్పే ప్రయత్నం మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటున్నది అంటే జగన్ పర్యటనలో ఖచ్చితంగా ఏదో విధంగా కొంత గందరగోళము, పోలీసుల లాఠీ చార్జ్ ఏదో జరిగినట్టయితే ఖచ్చితంగా శాంతి భద్రతలు లోపించే అవకాశం ఉంది. దాన్ని ప్రభుత్వంపై నెట్టే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలు విఫలమైందని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులు ఈ విచారణ చేస్తున్నారంటేనే ఖచ్చితంగా ఇందులో కుట్ర కోణం ఉన్నదని అనుమానిస్తున్నారు. కుట్ర కోణం ఉండడం వల్లనే ఏదో తాత్కాలికంగా గోడల మీద రాయడమో లేకపోతే వాళ్ళు ఏదో బోర్డులు పట్టుకొని రావడం కాదు, ప్రింటింగ్ చేసి వచ్చాయంటే అది కొంచెం ముందు నుంచి అది ప్లాన్ ప్రిపేర్గా ప్లాన్తోనే వచ్చుంటాయి. సడన్గా వచ్చుంటే ఆ విధంగా ఉండదు. ఏదో వాళ్ళ ఆవేశంగా ఏదో పేపర్ మీద రాసుకొని బోర్డు ఫ్లెక్సీ ప్రదర్శించారు, కానీ వాటిని పోస్టర్ల రూపంలోనే ప్రదర్శించారంటే ఖచ్చితంగా కూడా దానికి సంబంధించి కుట్ర ఉంది. ఆ కుట్ర ఎక్కడ ప్రారంభమైంది, ఎవరు దానికి నాయకత్వం వహించారు, వీళ్ళ పాత్ర ఎంత అనేది పోలీసు విచారణలో తేలే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
సార్ మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కార్యకర్తల నుంచి వస్తుందా లేదా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుందా అంటే ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా పార్టీ ఆదేశాల అనుసారం చేయడం జరిగిందా, వీళ్ళు సొంతంగా నిర్ణయించడం జరిగిందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడానికి ఆ విధంగా చేసినట్టయితే జగన్మోహన్ రెడ్డి ఖండించాల్సి ఉండే. ఎందుకు ఖండించాల్సి ఉండే? మనం మన పర్యటనల ఉద్దేశం మనం ప్రజల్ని కలవడం, ప్రజల్ని సమీకరించడం, కానీ ఈ విధంగా హింసాత్మకంగా ఉండే విధంగా మనం పార్టీ కార్యకర్తలు కానీ మనం చేయకూడదు అని చెప్పే ప్రయత్నం చేసేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పార్టీ ఆఫీస్ కానీ మెయిన్ ఆఫీస్ కానీ తెలిసే చేసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా తెలిసి ఉండనట్టయితే ఖచ్చితంగా కూడా పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏదైనా పార్టీకి సంబంధించిన నాయకులు ఏదైనా వాళ్ళ పార్టీ నోటీస్లో లేకుండా ఈ విధంగా వ్యవహరించినట్టయితే వెంటనే పార్టీ ఆఫీస్ రియాక్ట్ అవుతుంటుంది. మాకు సంబంధం లేదు, అది వాళ్ళ సొంత నిర్ణయాలు, వాళ్ళకు ఏదో నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద చర్య తీసుకుంటామో లేదంటే వాళ్ళని వివరణ అడుగుతామని చెప్పి పార్టీ ఆఫీస్ నుంచి ఒక వివరణ, ఏదైనా పార్టీ ఆఫీస్కి సంబంధించి ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పుడు, వివాదాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా పార్టీ ఆఫీస్ నుంచి, పార్టీ అధ్యక్షుడి నుంచి కానీ లేదా పార్టీ ఆఫీస్లో సెక్రటరీ నుంచి కానీ ఒక వివరణ వస్తుంది. ఈ విధంగా మా పార్టీ ఉద్దేశం కాదు, ఆ విధంగా హింస ప్రేరేపించడం మా ఉద్దేశం కాదు, మా కార్యకర్తల సొంత అభిప్రాయం, ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేల సొంత అభిప్రాయం, కానీ అది పార్టీకి సంబంధం లేదు అని చెప్పి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పటివరకు ఆ వివరణ ఇవ్వలేదు. పైగా అది మంచిదే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. అంటే ప్రెస్ మీట్లోనే మాట్లాడడం జరిగింది. ఆ టీడీపీ వాళ్ళని ఆ నరకడంలో తప్పే ఉంది అనే భాషను మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా పార్టీ ఆఫీస్ నుంచి పార్టీ ఆదేశాల అనుసారం వాళ్ళు చెప్పినట్టుగా పథకం ప్రకారం కుట్రకోణం ఉన్నట్టుగా ఇందులో మనకు కనిపిస్తుంది.
జరిగిన అయిపోయిన నెక్స్ట్ డేనే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి దానికేం తప్పులేదు, రప్పరప్ప నరకడం అనేది తప్పులేదు, ఇది సినిమా డైలాగ్ కదా అని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడాలి సార్ అసలు?
సినిమా డైలాగులు నిజ జీవితంలో చాలా ఉంటాయి. సినిమాను సినిమా చూడాలి, జీవితాన్ని జీవితాన్ని. సినిమాలో అట్లా రప్ప రప్ప నరుక్కుంటూ వెళ్తే పోలీసులు కేసులు ఉండేవి, పోలీసులు ఉండేవి, పోలీసులనే నరుక్కుంటూ వెళ్తుంటారు. నిజ జీవితంలో అది సాధ్యం కాదు. నిజ జీవితంలో చట్టం ఉంటుంది, న్యాయం ఉంటుంది, దానికి సంబంధించి మా వ్యవహారం ఉంటుంది. పోలీసులు వాటి మీద రియాక్ట్ అవుతుంటారు. చిన్న చిన్న సంఘటనలు పోలీసులు కేసు పెడుతుంటారు. సినిమా జీవితాన్ని మనం పోల్చుకుంటే సినిమాలో ఒక 100 మంది రౌడీలని ఒక హీరో కొట్టే అవన్నీ సాధ్యమయ్యే పని కాదు. సినిమా డైలాగులు వేరు, సినిమాల వరకే చూడాలి. రాజకీయాలు రాజకీయాలు, రాజకీయాల్లో పాత్ర ఏంది, మన పాత్ర ఏంది, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఏ విధంగా ఉండాలి అనేది హుందాతనంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పార్టీ కార్యకర్తలు తప్పు చేసినట్టయితే, మాజీ ఎమ్మెల్యేలు తప్పు చేసినట్టయితే వాళ్ళని మందలించే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మా ఉద్దేశం కాదు, శాంతి భద్రతలు విఘాతం కలిగించడం మా ఉద్దేశం కాదు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి శాంతి భద్రతలు ఏ విధంగా ఉంటే, ఏ విధంగా పరిపాలన చేయొచ్చు, ఏ విధంగా పరిపాలన చేయకూడదు అని ఎంతో కొంత తెలిసిన వ్యక్తి ఆ విధంగా మాట్లాడినట్టయితే రేపు అరాచకం ప్రబలిల్లే అవకాశం ఉంటుంది. ప్రతి చోట కూడా అందరూ నరుక్కుంటూ పోతారు. అప్పుడు పోలీసులు ఏం చేస్తారు, న్యాయం ఏం చేస్తుంది, చట్టం ఏం చేస్తుంటుంది. రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన కాలంలో ఇలాంటి వచ్చినట్టయితే అప్పుడు కూడా నరికితే ఏం తప్పని చెప్పేవాడా అప్పుడు? కాబట్టి ఖచ్చితంగా కూడా మనం అధికారంలో లేం కాబట్టి ఈ విధంగా మనం మాట్లాడడం కరెక్టే అనుకుంటే ప్రజలు హర్షించారు. ఎందుకంటే నువ్వు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ప్రతిపక్షం బాధ్యతాయుతంగా ఉండి మళ్ళీ ఒకసారి అధికారం రావాలని కోరుకుంటున్న సందర్భంగా చాలా బాధ్యతాయుతంగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ తానే ఆ విధంగా అన్నప్పుడు కార్యకర్తలు ఖచ్చితంగా రెచ్చిపోతారు. మా నాయకుడే ఈ విధంగా హింసను ప్రేరేపిస్తున్నాడు కాబట్టి మేము కూడా నరకడంలో తప్పు లేదని చెప్పి ప్రోత్సహిస్తారు. వాళ్ళు ఇంకా ఆవేశపడుతూ ఉంటారు. ఆవేశాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా చేయించాడా లేకపోతే పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిందా అనేది ఖచ్చితంగా ఇందులో మాత్రం కుట్రకోణం మాత్రం ఖచ్చితంగా ఉంది. దాన్ని ఛేదించే ప్రయత్నంలో పోలీసులు అయితే వాళ్ళకి 113 మందికి నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది.
జరిగింది. మరి తర్వాత వాళ్ళు ఇంకా విచారణకు వచ్చిన తర్వాత వాళ్ళు నిజాలు ఒప్పుకుంటారంటారా సార్?
నిజాలు ఒప్పించే ప్రయత్నం చేస్తారు. ఒప్పించకపోతే ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళని కూడా అడుగుతారు. ప్రింటింగ్ ప్రెస్ ఎక్కడ ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే లోకల్లో ఎవరు చేశారు, ఏం చేశారు, పోలీసులకు ప్రతి పరిస్థితి కూడా ప్రతి అడుగు లోకల్లో తెలిసే ఉంటుంది. ఎవరు ఇక్కడ లోకల్ ఇన్ఫ్లుయెన్స్ పర్సనోడు, ఇన్ఫ్లుయెన్స్ ఇక్కడ ప్రింటింగ్ మిషన్ ఎక్కడుంది, వారికి ఎక్కడెక్కడి నుంచి ఆర్డర్స్ వస్తాయి, ఆర్డర్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఆర్డర్స్ను బయట పెట్టాల్సి ఉంటుంది. ఆర్డర్స్ ఇచ్చినప్పుడు ఎవరు ఇచ్చారు, ఆ పర్సన్ ఎవరు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ఎవరైతే దీనికి ప్రోత్సహించారో, దీన్ని వెనుక ఉండి నడుపుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా కేసులు నమోదే అవకాశం అయితే ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది.
Thank you sir.